నమస్తేనండి. Spices by amma దాదాపు కస్టమర్లకి నాకు ఈ అనుబంధం నాలుగైదు నెలల నుంచి మన కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు మన మన కారం చూసాము, పసుపు చూసాము, అలాగే వచ్చేటప్పటికి మనం ఒక రాక్ సాల్ట్ చూసాము. అన్నీ మనం ఈరోజు మార్కెటింగ్ చేసాము, జనాల్లోకి వెళ్ళిపోయింది. జనాలు రిపీట్ ఆర్డర్స్ ఇస్తున్నారు. మన కంటిన్యూగా బిజీ అయిపోయాను నేను. ముఖ్యంగా ఏంటంటే రీసెంట్గా నేను మీకు ఆల్రెడీ అంతకుముందు మన ధనియాల పౌడరు మీకు ఐడియా ఉంది కదండి, ధనియాల పౌడర్ కూడా మనం మార్కెటింగ్ చేస్తున్నాము. ఇదిగో మన పోచ్ ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ కూడా మార్కెటింగ్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం మసాలా, చికెన్ మసాలా పౌడర్ ఒకటి వచ్చిందండి. చికెన్ మసాలా చూసారా, చికెన్ మసాలా కూడా మన దగ్గర spices by amma మీద తయారవుతుంది. అలాగే వచ్చేటప్పటికి రసం మసాలా, రసం తెలుసు కదా, మనం చారు చేసుకుంటాం కదా, చారులో రసం మసాలా. అలాగే ఇది సాంబార్ మసాలా. అంటే దీని ప్రత్యేకత ఏంటంటే చాలా బ్రాండ్స్ ఉన్నాయి వీటికి కూడా. మీకు మనం ఏంటంటే స్వచ్ఛందంగా మనం ఇంట్లో అయితే ఏ ఫ్లేవర్తో మనం మసాలా వేసుకుంటామో కర్రీస్లో, ఏ ఫ్లేవర్ అయితే సాంబార్లో మనం వేసుకుంటామో అలాగే చేయాలనండి. పిచ్చి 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 పిచ్చిగా అన్ని రకాలు వేసేసేసి దాంట్లో ఏదో మంచి స్మెల్ వచ్చేయాలి, లేకపోతే మనకి మంచి మంచి ఎక్కువ ఎక్కువ మనం పది రూపాయలు కానీ ఎంత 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 వేసి ఇవ్వాలనే ఉద్దేశం లేకోకుండా మనము చాలా మంచి మంచి కాస్ట్లీ దాంట్లో వేసి మంచిగా రుచి వచ్చే విధంగా. ఇప్పుడు సాంబార్ ఉందనుకో, మన పౌడర్ వేయంగానే వాళ్ళు ఎలాగన్నా పెట్టుకొని సాంబార్ని నీళ్ళగా పెట్టుకొని చిక్కగా పెట్టుకొని మనది ఏంగానే చిక్కబడిపోయి చక్కగా నీట్గా సాంబార్ ఫ్లేవర్తో చక్కగా రుచిగా ఆరోగ్యంగా తినాలనేది మన ఉద్దేశం. మనం ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకొని మనం ఈ రోజున చిల్లీ పౌడర్ కావచ్చు, అలాగే మనం పసుపు కావచ్చు, అన్నీ కూడా మనం ఆరోగ్యరీత్యా మనం మనం పెట్టుకొని మనం ఈ రోజు వరకు తయారు చేస్తున్నాం, మీకు తెలిసింది. ఇంకో విషయం ఏంటంటేనండి, మనం గుంటూరు వెళ్ళి మిరపకాయలు తీసుకొని మనం ఒలిపిచ్చి మనం దాన్ని నీట్గా చేసి చేస్తున్నాం, మీకు తెలుసు. అయితే కొంతమంది కస్టమర్లు కూడా డైరెక్ట్గా గుంటూరు రావాలంటే ఆ టైంలో నేను ఉండాల్సి వస్తుంది. ఇది ఇబ్బంది లేకోకుండా నేను విజయవాడలో కూడా నేను ఇండస్ట్రియల్ ఏరియాలో నేను ఇది గోడం తీసుకుంటున్నానండి. మీరు డైరెక్ట్గా మనం ఎలా ఆడిస్తున్నాము, ఎలా ఒలిపిస్తున్నాము, ఏమి కలుపుతున్నాము అని కూడా మీరు డైరెక్ట్గా వచ్చి కస్టమర్ చూసుకోవచ్చు. అక్కడ చూసుకొని అక్కడ టేస్ట్ చూసి కలర్ చూసి మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే మీరు చూసినా చూడకపోయినా నేను ఆ రోజుకి ఈ రోజుకి చెప్పేది ఒకటే, number one quality spices by Amma ఇవ్వాలనేదే మన ముఖ్య ఉద్దేశం. ఇవాళ కారం కూడా రేటు బాగా పెరిగిందండి. కారం ఇవాళ మిరపకాయలు చాలా రేటు యార్డ్లో అయినా కూడా మనం ఈ లాభాలు నష్టాలు పక్కన పెట్టి ఆల్రెడీ ఒక రేటు ఫిక్స్ అయ్యాము, ఆ రేటుకి మనం ఇవ్వాలనే ఉద్దేశంతో అదే రేటుకి నేను కొనసాగిస్తున్నానంటే ఇవాళ కాకపోతే రేపు కస్టమర్ని కన్విన్స్ చేసుకొని ఆ బిల్స్ చూపించి ఇదిగోండి మేడం గారు, లేదా ఇదో సార్ ఇది ఇంత పడింది, నాకు పది రూపాయలు ఇవ్వండి చాలు, నేను కష్టపడినందుకని చెప్పి చెప్పి నేను తీసుకుంటాను కస్టమర్ల దగ్గర.
వాస్తవానికైతే నాకు ఇవాళ నా ప్రోడక్ట్ ఇవాళ నా జనాల్లోకి వెళ్ళటానికి నా కస్టమర్లేనండి. డైరెక్ట్గా నా నా వీడియో చూసి నాకు ఫోన్ చేశారు, వాళ్ళు రుచి చూశారు, ఆర్డర్స్ పెట్టారు. నాకు అన్నిటికన్నా అసలు ఎక్కువ బాగా గుర్తుండిపోయే విషయం ఏంటంటే డీలర్స్ అండి. అసలు డీలర్లు కాని వాళ్ళు డీలర్షిప్ తీసుకొని డోర్ టు డోర్ తిరిగి మా కారాన్ని అమ్ముతున్నారు. ఇవాళ హైదరాబాద్లో నాకు తెలిసి హయత్ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్ వరకు కవర్ అయినట్టే. ఎందుకంటే హయత్ నగర్లో తీసుకున్నారు, ఎల్బీ నగర్లో తీసుకున్నారు, వనస్థలిపురంలో తీసుకున్నారు. ఎల్బీ నగర్ తీసుకున్న ఆయన బిఎన్ రెడ్డి దాకా చేస్తున్నాడు. ఆయన మధు గారు అని యాక్చువల్లీ మీకు ఫోన్ చేపిద్దాం అనుకున్నాను, అనుకో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నేను పెట్టుకున్నాను ఈ వీడియో. నెక్స్ట్ వచ్చేటప్పటికి మన డీలర్స్తో కూడా నేను మీతో మాట్లాడిస్తాను. ఇవాళ మనం ఎంత ఎత్తు ఎదిగినా కూడా ఏది బ్రాండ్ అవ్వచ్చు, ఈ ఇండస్ట్రీ అవ్వచ్చు, నాకు డీలర్లే దేవుడండి. ఎందుకంటే ఎవరైతే మనకి స్టార్టింగ్ నుంచి మన ప్రోడక్ట్ని ప్రమోషన్ చేసుకొని జనాల్లో తీసుకెళ్ళిన వాళ్ళే రేపొద్దున వాళ్ళే లక్షల లక్షలు సంపాదించుకునే విధానాన్ని నేను వాళ్ళని తీర్చిదిద్దుతాను. ఎందుకంటే నాకు మిగిలేది పది రూపాయలే, కానీ వాళ్ళకి యాభై రూపాయలు తక్కువ మిగలకుండా బిజినెస్ చేసుకుంటున్నారు. కేజీకి యాభై రూపాయలు మిగులుతున్న టన్నుకి యాభై వేలు, రెండు టన్నులు అమ్ముకుంటే లక్ష రూపాయలు. ఒక ఏరియా అమ్ముకున్నా కూడా లక్ష రెండు లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇవాళ మన కారాన్ని ఇవాళ చూడండి, ఇప్పుడు ఇది రీసెంట్గా నేను నిన్నే పట్టించాను. ఇది చాలా ఎర్రగా ఉంది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎర్రగా ఉంది కారం, కారం కలిపారేమో అనుకుంటారేమో, అసలు కారం కలిపి చేయాల్సిన అవసరం నాకు లేదు. నాకు ఆ డబ్బు వద్దు, నేను ఆ చెత్త పని నేను చెయ్యను. నేను చెప్తున్నానండి, నేను నమ్మిన వెంకటేశ్వర స్వామి మీద బాబా గారిని దొట్టే చెప్తున్నాను, నేను కారంలో ఫ్రాడ్ చెయ్యను, కల్తీ కలపను. స్వచ్ఛమైన మిరపకాయలు తీసుకొని నేను చక్కగా నీట్గా చేపిచ్చి నేను మిల్లుకిచ్చి తీసుకొచ్చి అమ్మేదే నా కారం. నాకు అంత అంత మోసం చేసి అమ్మాల్సినంత అవసరం నాకు లేదు. ఈ రోజు వరకు కూడా నేను కారాన్ని స్వచ్ఛంగా నేను మార్కెట్కి వెళ్ళి యార్డ్ మార్కెట్కి తీసుకొని అమ్ముతున్నా డైరెక్ట్గా రైతుల దగ్గర. ఇవాళ ఈ కొరియాండర్ పౌడర్ కూడానండి నేను ఎవరి దగ్గర వెళ్ళి తీసుకురావట్లా. కొరియాండర్ పౌడర్ కూడా నేను డైరెక్ట్గా రైతుల దగ్గరే, నేను డైరెక్ట్గా ఉప్పునూరు అని చెప్పేసి ప్రకాశం జిల్లాలో ఉంది, నేను వాళ్ళ దగ్గర ధనియాలు తీసుకొని ఏంచి చక్కగా నీట్గా దీంట్లో ప్యాకింగ్ చేసి నేను అమ్ముతున్నా. ఎందుకంటే నేను ఎవరి దగ్గర కొనింది అమ్మనండి. మీకు ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను, నాకు స్వచ్ఛందంగా రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చి ఇవ్వాలనేది నా ఆలోచన. ఇంకో నా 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 ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, ప్రతి ఒక్క ఊర్లో నేను అంత ముందు కూడా చెప్పాను, ప్రతి ఒక్క ఊర్లో ఓన్లీ మన బ్రాండ్ స్పైసెస్ బై అమ్మాలో దాదాపు మన ఐటమ్స్ ఇప్పుడు మసాలాలు ఒక ఐదు ఐదు ఐటమ్స్ అవుతాయి, కారాల్లో నాలుగు రకాల కారాలు ఉంటాయి, పసుపు ఉంటుంది, అలాగే మనకి జీలకర్ర ఉంటుంది, లవంగాలు ఉంటాయి, చెక్క ఉంటాయి, అన్నీ కూడా అక్కడికొచ్చి మనం ఒక షాపు లాంటిది తీసుకొని చుట్టూ మన బ్రాండ్ తయారు చేసి మన ప్రోడక్ట్ అమ్మే విధంగా. ఇప్పుడు రైతుల దగ్గర నుంచి నేను పది రూపాయలు పెట్టి తీసుకోండి అంటే మీరు డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి రైతు రేటుకి వచ్చినట్టే. మీకు హోల్సేల్ రేటు కన్నా కూడా రైతులు అమ్మే రేటుకి మీకు వచ్చినంత విధంగా నేను పది రూపాయల మార్జిన్తో బిజినెస్ చేద్దామన్న ఉద్దేశంతో నేను ఈ బ్రాండ్ని ముందుకు తీసుకొచ్చాను. మన దగ్గరికి వస్తే మన దగ్గర తీసుకున్నాయి తర్వాత హోల్సేల్లో తీసుకున్న వాటికి కూడా మీకు టోటల్గా వచ్చేటప్పటికి ఒక్కొక్క ప్రోడక్ట్కి ఒక యాభై రూపాయలు కానీ ముప్పై రూపాయలు కానీ డిఫరెన్స్ డెఫినెట్గా ఉంటుంది. మీరు ఒక పదివేల రూపాయలు కనుక మీరు మార్కెటింగ్ చేస్తే మా దగ్గరకు వచ్చి మా దగ్గర తీసుకున్న బిల్లు మీరు డైరెక్ట్గా హోల్సేల్ దగ్గర తీసుకున్న బిల్లు కూడా రెండు మూడు వేల రూపాయలు తేడా ఉంటుంది. ఎందుకంటే నేను డైరెక్ట్గా రైతుల దగ్గర నేను రైతుల దగ్గర తీసుకుంది ఏది కూడా నేను అసలు నేను spices by amma బ్రాండ్ వేయనండి. ఇప్పుడు సపోజ్ మసాలాలోనే నేను తయారు చేస్తా. మసాలాల్లో ఏమెయ్యాలి, చెక్క వేయాలా, లవంగా వేయాలా, లేకపోతే మనకి జీల ధనియాలు వేయాలా, గసాలు వేయాలా అనేది నాకు తెలుసు. దాంట్లో మనం వాడే మసాలాలు చికెన్ మసాలా కూడా అనాస పువ్వు, మరాఠీ మొగ్గలు స్మెల్ వచ్చేస్తుందని చెప్పేసి తుక్కు తుక్కుగా వేసి ఆఖరికంటే బిర్యానీలు వేసే ఆకు కూడా వేసేస్తున్నారండి. నేను తర్వాత బయట చూస్తే దీంట్లో ఏం వేసారని చెప్పి దాంట్లో చూస్తే ఏంటండి, మనము బిర్యానీలోనూ అయ్యేవాడి, అలాగే చికెన్ మసాలాలోనూ అయ్యేవాడి, గరం మసాలా అయ్యే ఒక మసాలాని మీ మాంసంలో ఏ రకమైన ఫ్లేవర్ వేస్తే మసాలాలు వేస్తే మనకు రుచిగా ఉంటుంది, హెల్త్ పరంగా ఉంటుంది. ఇప్పుడు అవన్నీ వేయబట్టి ఆ పౌడర్ వేయగానే గ్యాస్ వస్తుంది జనాలకి, గుండు పట్టేస్తుంది, లేదా గ్యాస్ పట్టేస్తుంది, వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఇబ్బంది పడుతున్నారు కదా. మనం ఇంట్లో వేసుకునేటప్పుడు మాత్రం ధనియాలు, గసగసాలు, చెక్క లవంగా, రెండు యాలక్కాయలు వేసుకొని చేసుకుంటాం. బయట అమ్మేటప్పుడు మాత్రం పేరు రావాలని తుక్కు చెదారం మొత్తం వేసి మీరు మసాలాలు తయారు చేస్తే అసలు పబ్లిక్ ఏమైపోతారు చెప్పండి? మీరు మీ దగ్గర తీసుకున్న వాళ్ళు ఏమైపోతారు చెప్పండి? అంటే నేను నాకేదో పెద్ద డబ్బులు వచ్చేయాలనే ఉద్దేశంతో కాకుండా రియల్ రియాలిటీగా మనం ఇంట్లో కనుక ఏం వేసుకొని చేస్తామో అలాగే నేను మసాలాలు తయారు చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ కారం ఎలా తయారు చేసామో మసాలా కూడా నేనే తయారు చేస్తాను. అలాగే సాంబార్ మసాలా నేనే కందిపప్పు, తర్వాత వచ్చేటప్పటికి మనకి ధనియాలు, జీలకర్ర, మెంతిపిండి, ఎల్లుల్లిపాయలు, వాటిలో కావాల్సిన ప్రొవిజన్స్ మొత్తం నేను తీసుకొని చక్కగా నీట్గా హీట్ చేసుకొని ఓ పెద్ద భారీగా ఏ అవసరం టిప్పుకు ఒక యాభై కేజీలు వేసుకొని నేను అమ్ముకుంటాను. అది బాగున్న వాళ్ళకి ఆర్డర్స్ నేను ముందు ముందు తయారు చేసి ఏది పెట్టుకోవట్లే. ఇవాళ వరకు కూడా నాకు ఇవాళ ఆర్డర్ వస్తే పొద్దున సాయంకాలం లోపు నేను దాన్ని తయారు చేసి పంపిస్తున్నాను. అంటే ఒకవేళ ప్రొడక్షన్ పెరిగితే ఏం చేస్తాను, ప్రొడక్షన్ పెరిగినా కూడా వర్కర్స్ని పెంచుకుంటాను, కానీ నేను ముందుకు ముందు చేసుకొని మాత్రం పెట్టుకోనండి. ఇప్పుడు మసాలా కారం కొంతమంది ఏమడుగుతారంటే, మేడం గారు నాకు ఎక్కువ ధనియాల పౌడర్ ఎక్కువ వేయండి అడుగుతారు, జీలకర్ర ఎక్కువ అడుగుతారు, వెల్లుల్లి కనపడి అడుగుతారు. వాళ్ళకి తగ్గట్టుగా ఆ ఏరియా వాళ్ళకి తగ్గట్టుగా నీట్గా చేసి కూడా మసాలా ఈ మసాలా కారం పంపిస్తున్నాం వెస్టే వెస్ట్ వెజిటేరియన్స్ కర్రీస్ వేసి చేసుకోవటానికి. అంటే నేను చెప్పేది ఏంటంటే, నేను నిజాయితీగా నీతిగా హెల్త్ పరంగా పబ్లిక్ ఇబ్బంది పడుకోకుండా నేను స్వచ్ఛంగా తయారు చేసే విధానాన్ని దగ్గరుండి వాళ్ళకి నేను గైడెన్స్ ఇచ్చుకుంటూ నా ప్రోడక్ట్స్ని తయారు చేసుకుంటున్నాను. కాబట్టి నేను అంత ధీమాగా నిద్రపోయినా కూడా నేను చెప్తాను, నేను కారం ఏం ఏం వాడుతున్నాను, కారం ఎలా చేస్తున్నాను, లేకపోతే మసాలాలు ఎలా చేస్తాను, అలాగే కొరియాండర్ పౌడర్ ఎలా తయారు చేస్తున్నాను, అన్నీ కూడా. కొరియాండర్ పౌడర్ చాలా మంది అండి ఇలా తీసుకొచ్చి బద్ద తీసుకొచ్చేసి దాంట్లో పోసేసేసి ఇస్తారు. అలా చేయకూడదండి. కొరియాండర్ పౌడర్ అనేది లైట్గా యాపాలి, హీట్ చేయాలి, చక్కగా దాంట్లో కూడా మంచి తీసుకోవాలి. అది హీట్ కూడా ఓ మాడిపోతే చేయకూడదు, లైట్గా హీట్ చేసి చక్కగా దాన్ని దాన్ని మనం గ్రైండ్ చేసుకొని మనం పోచులో పోసుకోవాలి. అప్పుడు దాని క్వాలిటీ ఉంటుంది, చక్కగా నీట్గా ఉంటుంది, మన కూరలు వేసుకున్న మంచి స్మెల్ వస్తుంది. నేను మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్పాను, రేపు చెప్పానండి. ఇవాళ నాకు దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై మంది పైనే నాకు డీలర్స్ వచ్చారు. అంటే డీలర్స్ అంటే వాళ్ళు బియ్యం అమ్మేవాళ్ళు మన కారం వ్యాపారం చేస్తున్నారు. ఆల్రెడీ అంతకుముందు పెద్ద పెద్ద బ్రాండ్లు ఎక్కించి ఖాళీగా ఉన్నవాళ్ళు మన కారం వ్యాపారం చేస్తున్నారు. డైరెక్ట్ గా చిల్లర కొట్టోళ్ళు ఉంటారు కదండి, హోల్సేల్ కొట్టోళ్ళు. ఇప్పుడు నా కర్నూలు నుంచి కూడా హోల్సేల్ షాపులు ఉన్నాయి, వాళ్ళు డైరెక్ట్ గా నా దగ్గర తీసుకెళ్తున్నారు. ఈ మధ్యన రీసెంట్ గా నాకు బాగా మార్కెటింగ్ వచ్చింది. విజయనగరం ఒకటి, హైదరాబాద్ ఒకటి, తర్వాత వచ్చేటప్పటికి కర్ణాటకనండి. కర్ణాటక హైదరాబాద్ ఒకటి అంటే నా దగ్గర బిల్స్ కూడా ఉన్నాయి. ఆ వాళ్ళు చక్కగా డైరెక్ట్ గా నన్ను అడుగుతున్నారు. కాదు కొంచెం ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందిగా ఉంది, నవతాలో వేసుకొని పంపిస్తున్నాను నేను. నేను ఒక కర్ణాటక ఒకటే ట్రాన్స్పోర్టేషన్ రెండు రోజులు పడుతుంది. ఇక మిగతా రాష్ట్రాలు ఎక్కడికైనా కూడా ఈ రోజు ఈవినింగ్ ఇస్తే రేపు ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతున్నాయి. దయచేసి డీలర్ సంప్రదించండి. ఇప్పుడు మీరు మీరు అన్ని ప్రోడక్ట్స్ అమ్ముకోవచ్చు, దాని మీద వచ్చే లాభం కన్నా నా దగ్గర ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మన మన కారంలో మార్జిన్స్ ఎక్కువ ఉంటాయి. డిస్ట్రిబ్యూటర్కి పది రూపాయలు ఉంటే మీరు అమ్ముకునే వాళ్ళకి యాభై రూపాయలు ఉంటాయి. యాభై రూపాయలు పెట్టి ఒక కేజీ అమ్మితే మీరు అనుకోవచ్చు నేను అమ్మగలుగుతాను. నేను అమ్మే మార్గాన్ని కూడా నేను చెప్తానండి. మీరు ఏం అవసరంలా ఒక్క మీరు షాపులకి వెళ్ళి హోల్సేల్ మీరు బతిలాడబాకండి, డైరెక్ట్గా కస్టమర్ దగ్గరికి వెళ్ళండి. కస్టమర్లు అడగండి, మన గుంటూరు కారం అని చూపించండి, కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళని వాడుకోమనండి. బాగోకపోతే డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తామని చెప్పండి. మీకు కూడా నేను ఆ రిటర్న్ డబ్బులు నేను ఇస్తా. హోటల్స్కి వెళ్ళండి, పెద్ద పెద్ద హోటల్స్ వాళ్ళు యాభై కేజీల నుంచి వంద కేజీల లోపు వాడతారు. వాళ్ళకి అడగండి, మన కారం ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళ కారానికి మన కారానికి ఉన్న వ్యత్యాసం చూపించండి, మన కారం కలర్ ఉంటుందని చెప్పండి. కలర్ ఉంటే కలర్ వేసారంటే అక్కడే గ్లాస్ ఇమ్మనండి, నీళ్లు నీళ్ళల్లో మన కారాన్ని కలిపి చూపించండి. చూపి దాంట్లో మీకు అర్థమైపోద్ది కదా కలర్ ఉందో లేదో. దాంట్లో క్లాత్ వేసి ఇలా తీస్తే మీకు అర్థమైపోద్ది. కలర్ ఉంటే క్లాత్ అంటుకుంటుంది కదా. మనం ఇంట్లో వేసుకున్న బట్టలే ముంచి లేపంగానే కలర్ పోద్ది. కలర్ ఉంటే మనకి ఊరికి ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ చేయొచ్చు కదా మనం. నేను చెప్పేది ఏంటంటే, నేను ఆ రోజుకి ఈ రోజుకి చెప్తున్నానండి, కస్టమర్లు అందరూ కూడా త్వరపడండి, మా కారాన్ని ప్రమోట్ చేయండి, డీలర్స్ రండి, మాది తీసుకోండి. మన దాంట్లో ఒక పాతిక ముప్పై ప్రోడక్ట్స్ వస్తాయి, ప్రొవిజన్స్ మొత్తం మన స్పైసెస్ బై అమ్మానే వస్తాయి. మీకు కావాలంటే మీకు మనం తయారు చేసే వీడియో పంపించమన్నా మీకు చూపిస్తాము. దీంట్లో ఫేర్ అండి, చాటుగా చేసేది ఏమి ఉండదు. మీరు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు, చూసుకొని ఆర్డర్స్ ఇవ్వచ్చు. నాకు తెలిసి ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నాకు డైరెక్ట్గా ఫోన్లోనే ఆర్డర్స్ ఇస్తున్నారు నా మాట మీద నమ్మకంతో. నేను ఆ రోజుకి ఈ రోజుకి చెప్తున్నా, నా ప్రోడక్ట్ స్పైసెస్ బై అమ్మ లో ఎప్పుడైనా కూడా ఇంతైనా తేడా ఉంటే స్పైసెస్ బై అమ్మాలో నేను నేను అమౌంట్ మీకు రిటర్నబుల్ ఇస్తాను. అలాగే మొన్న చెప్పినట్టు సంవత్సరం పాటు మీకు ఫ్రీగా ఇస్తాను కస్టమర్స్కి. ఎందుకంటే మీరు నేను పడుకొని నిద్రపోయినా కూడా నేను క్లియర్గా చెప్తాను, కారము మా స్పైసెస్ బై అమ్మ కారము నెంబర్ వన్ కారము. అలాగే మీరు ఇది కూడా చూసుకుంటే చాలా మంది ఇది వచ్చేటప్పటికే మనకు పోచే బోల్డ్ వెయిట్ ఉంటుంది. మీరు మీరు దీన్ని కనుక వేసుకుంటే పోచ్ వెయిట్ కూడా కలిపి మేము దీంట్లో ఇస్తున్నాం. అంటే కేజీ ప్యాకెట్కి రెండు గ్రాములు మూడు గ్రాములు ఎక్స్ట్రానే ఉంటుంది. దీంట్లో గాలి ఉంటుందండి, డైరెక్ట్గా వచ్చేటప్పటికి మనది పోచి గట్టిగా ఉంటుంది. మేము దగ్గరుండి అంటే ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి ఓనర్స్కి కోట్లు సంపాదించేటప్పటికి దగ్గరుండి చూసుకునే అవకాశం వాళ్ళు ఉండదు. నేను అవసరమైతే నాది బిజినెస్, నేను నాది ఒకటే మార్కెట్ కాబట్టి వేరే వాళ్ళకి అప్పచెప్తాను, కానీ మార్కెటింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రం నేనే చూసుకుంటానండి. ఎందుకంటే నన్ను అడుగుతారు తేడా వస్తే. మ్యానుఫ్యాక్చరింగ్లో మాత్రం డోకా ఉండదు, కారం తయారీలో డోకా ఉండదు. దయచేసి డిస్ట్రిబ్యూటర్లు త్వరపడండి. మీరేం నాకు డిపాజిట్లు ఏం కట్టవసరం లేదు. కాకపోతే twenty minimum twenty five K Gs order ఇవ్వాలి కారం. కేజీ రెండు కేజీలకి మేము ఆ రేట్స్ ఇవ్వలేము, పది రూపాయలు మార్జిన్తో. అందరూ కూడా మన దగ్గర ఇంకా మన బ్రాండ్ ఇంకా ఇంకా డెవలప్ అవుద్ది, ఎన్నో ప్రోడక్ట్స్ వస్తాయి. మీరే ఇప్పుడు మనకి ఇప్పుడు ఏ టీలు బెల్లం టీలు గిల్లం టీలు పెడుతున్నట్టుగా మందే అట్లాగా మనం ఒక ఒక చిన్న షాప్ లాగా పెట్టి ఆ షాపులో అచ్చంగా మనం అమ్మే విధంగా మనం ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్ నేను కొన్ని కొన్ని సెంటర్లో పెడతాను, వైజాగ్, హైదరాబాద్, విజయవాడ అట్లా అలా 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 పెట్టుకుంటానన్న వాళ్ళకి డైరెక్ట్గా నేను ఇస్తాను. దయచేసి మన ప్రోడక్ట్ని ప్రమోట్ చేయండి. మీరు పొద్దున్న లెగిస్తే వందల వందలు ఖర్చు పెడతారు. నా ప్రోడక్ట్ వచ్చేటప్పటికి ఒక్క అదే వంద నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టి ఒక కేజీ అర కేజీ తీసుకోండి, మీరు ఇంట్లో వాడండి, బాగుంటేనే మీరు చెప్పండి, మీకు బాగోపోతే అసలు మీరు చెప్పొద్దు, మీ డబ్బులు నేను రిటర్న్ ఇస్తాను ప్లీజ్.